హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మీ ముందుకి మంచి వీడియోతో వచ్చానండి. మీకు అర్థమైపోయింది కదా మనం ఇప్పుడు ఎక్కడున్నామో, ఓలపల్లి హోల్సేల్ షాప్లో ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఓలపల్లి వాళ్ళవి ఓలపల్లి హోల్సేల్ షాపులు ఎన్ని ఉన్నాయి అన్నది చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆల్రెడీ మన పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసండి, ఇలాంటి వీడియోనే సేమ్ నేను పోస్ట్ చేసి పెట్టాను మన ఛానల్లో. ఇప్పుడైతే మన కొత్త సబ్స్క్రైబర్స్ కూడా తెలుసుకోవాలని వీడియో షూట్ చేస్తున్నాను. మన ఛానల్ చూసి చాలా మంది వ్యాపారం చేస్తున్న వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు వెళ్ళారండి. మీరు కూడా వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకున్న, వ్యాపారం చేస్తున్నా తప్పకుండా మన ఓలపల్లి హోల్సేల్ షాప్కి అయితే రండి. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఇక్కడ మనకి సారీస్ చాలా తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతాయండి. Cotton saris, daily wear saris, readymade డ్రెస్లు, నైటీలు, సారీ పెట్టికోట్స్, బ్లౌజ్ పీస్లు, సారీ ఫాల్స్, అబ్బా ఇలా చెప్పడానికి చాలా ఉన్నాయండి. అన్నీ కూడా మనకి హోల్సేల్లో దొరుకుతాయండి. చూస్తున్నారు కదా, వీళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇలా వచ్చి తీసుకెళ్తూ ఉంటారండి. అందుకే ఇంతలా మరీ మరీ చెప్తున్నాను, మీరైతే వ్యాపారం చేస్తున్నా, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకున్నా మన ఓలపల్లి హోల్సేల్ షాప్ అయితే తప్పకుండా రండి. మన ఛానల్లో ఓలపల్లి wholesale shop videos morning, afternoon రోజుకి 2 వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. అవి చూసి మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో అసలు ఎంత స్టాక్ వచ్చింది అన్నది సారు వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, ఈసారి మన దగ్గరికి మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్ కోసం శ్రావణ మాసానికి స్టాక్ ఎంత వచ్చింది సార్, ఏంటి సార్?
చాలా స్టాక్ వచ్చిందండి. కస్టమర్లకి చాలా మంచి ఆఫర్లో మన సబ్స్క్రైబర్లు అందరికీ, మన ఆన్లైన్ కస్టమర్లకి, మన వీడియోస్ చూసి ఆన్లైన్లో పర్చేస్ చేసిన వాళ్ళందరికీ సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మన ఆన్లైన్ కస్టమర్స్ ఆన్లైన్ వీడియోస్ చూసి ఇంటికి వచ్చి డైరెక్ట్గా వచ్చి చూసిన కస్టమర్స్ ఇచ్చిన రెస్పాన్స్కి మాకు అంతకంతకి ఇంకా ఆఫర్స్లో, ఇంకా అంతకన్నా ఎక్కువ ఆఫర్స్లో ఇద్దామని చెప్పి చూడండి. ఇదంతా చూడ శ్రావణ మాసానికి వచ్చిన స్టాక్ అండి. మొత్తం అంతా క్యాటలాగ్ ఆఫర్ ఐటమ్స్ అండి. మనం నెక్స్ట్ చేయబోయే వీడియోస్లో దీని గురించి అంత గురించి మనం ఇచ్చే ఆఫర్లకి, మనం ఇచ్చే స్టాకు ఏంటి, క్యాటలాగ్ సారీసు, మొత్తం అన్ని వెరైటీలు, లేటెస్ట్ వెరైటీలు, ఆఫర్ ఐటమ్స్, అన్ని వెరైటీస్ ఉంటాయండి మొత్తం అన్నీ కూడా.
అంటే మంచి మంచి రేట్లతో అండి. అంటే వాళ్ళు ఊహించినంత అంత తక్కువ
చాలా తక్కువ ప్రైస్లో,
చాలా తక్కువ ప్రైస్లో, క్వాంటిటీ హెవీ క్వాంటిటీలో, అంటే స్టాక్ పెట్టుకోకుండా మనం వీడియోలు అయితే చేయమండి. అంత స్టాక్ పెట్టుకుని మనం వీడియోలు చేస్తాం.
అంటే ఏం లేదు, ఒక 2 బిల్స్ 3 బిల్స్ పెట్టుకుని వీళ్ళు వీడియో చేస్తారు.
కొంతమంది కామెంట్ చేస్తున్నారు అలా
అంటే మనం చూపించినప్పుడు అన్ని చూపించడానికి అవదండి. అందుకని మనం ఎట్ ఏ టైం మొత్తం అంతా ఒకసారి చూపించడానికి చేస్తున్నాం.
ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క సారీస్ మోడల్స్ అయితే చూపిస్తుంది.
ఖాళీ చేయడానికి అయిపోతుంది స్టాక్ అనుకున్నారు. కాకపోతే మన దగ్గర ఈ స్టాక్ అంతా చూడండి.
ఇంకా బెయిల్స్ కూడా వెనకాతలు చూడండి, ఆ బెయిల్స్ ఇంకా ఓపెన్ చేయలేదు.
స్టాక్ అయితే హెవీగా ఉంటుందండి.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం ఆ సారీస్. ఇప్పుడు మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు మేడం మన ఓలపల్లి హోల్సేల్ షాప్కి?
మేడం మేము మీ Revathisri ఉంది కదా, ఆ ఛానల్ చూసి వచ్చాము. విజయవాడ నుంచి వచ్చాము.
విజయవాడ నుంచి.
అవునండి.
విజయవాడ నుంచి వచ్చాము.
ఎలా ఉన్నాయి మేడం సారీస్ క్వాలిటీ అవి ఎలా ఉన్నాయి?
ఐటమ్ చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఎంత నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యాను అసలు. నాకైతే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ఏమనుకున్నానంటే ఏంటి అంత లాంగ్ నుంచి ఇక్కడికి వచ్చానేంటి అనుకున్నాను. శారీస్ చూసాక అసలు చాలా సాటిస్ఫై అయ్యానండి. ఒక్కసారి కనుక విజిట్ చేస్తే
మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు.
ఖచ్చితంగా కన్ఫామ్. అది మాత్రం అది చాలా బాగుందండి.
నేను అదే చెప్తున్నాను మేడం, కొత్త వాళ్ళకి.
అసలు ఎంత బాగుందంటే ఐటెం కానీ ప్రైజెస్ కానీ నాకైతే బాగా నచ్చినాయి అసలు. ఈ శ్రావణ మాసానికి మాత్రం తప్పకుండా అందరూ సేల్స్ చేసేవాళ్ళు వస్తే ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారు నాలాగా.
అవును, thank you madam.
అది Me explanation కూడా చాలా బాగుందండి.
Thank you.
సగం దానివల్ల వీడియో కూడా గబుక్కున మేము ఇదవుతున్నాం. బాగుంది saris అయితే చాలా బాగున్నాయండి.
Okay,
ఇదంతా కూడా ఇప్పుడు ఈ శ్రావణ మాసానికి వచ్చిన స్టాకేనండి ఇదంతా కూడా.
ఆల్రెడీ పట్టు చీరలు వీడియో పెట్టాను కదండి, చూడండి ఎంత స్టాక్ అయితే అయిపోయింది. ఇవే ఉన్నాయి,
మనం పెట్టినప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరికి ఉండేది.
చివరి వరకు ఉండేవి ఈ పట్టు సారీస్. గుర్తున్నాయా? మన ఛానల్ చూసిన వాళ్ళకైతే గుర్తుంటాయండి. ఇంకా ఇవే ఉన్నాయి చూడండి. ఇదంతా బెయిల్స్ అండి, ఇంకా బెయిల్స్ మేము ఓపెన్ చేయలేదు. ఇవి కూడా సారీస్ వీడియో అయితే తీస్తాను. మన ఛానల్ అలా చూస్తూ ఉండండి. చూడండి మన సబ్స్క్రైబర్స్.
మేము అందుకనే చెప్తున్నామండి ప్రతి వీడియోలో, మా దగ్గర మినిమం పర్చేజ్ అయితే 5000 కంపల్సరీ అండి. ఎందుకంటే మేము వేసుకునే మార్జిన్కి, మేము చేసే వ్యాపారానికి అంతా కూడా ఈ మినిమం 5000 కన్నా బిలో అయితే మేము సర్వీస్ చేయలేమండి, కస్టమర్కి ఇచ్చి సర్వీస్ ఇవ్వలేమండి మినిమం 5000 కన్నా బిలో అయితే.
దూరం కొరియర్ చేయలేరు.
అంటే ఇంకొకటి ఏమైనా కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళు, ఇంకా అప్పుడు వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు
కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఇప్పుడే అగో మేడం చెప్పారు కదా, కన్ఫామ్గా రండి.
అంటే ఒక్కసారి వచ్చి ఓలపల్లి వచ్చి విజిట్ చేయమంటున్నామండి.
మీకు ఇదంతా కూడా పట్టు వెరైటీలో నెక్స్ట్ ఇవన్నీ కూడా వీడియోస్ అండి.
ఇవన్నీ శ్రావణ మాసం అండి.
ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్ చేసామండి ఆల్రెడీ.
చూడండి ఇవన్నీ కూడా ఇంకా మనం వీడియోస్ చెయ్యాలండి. చూడండి స్టాక్ అయితే ఫుల్గా ఉంది. మన ఛానల్ అలా చూస్తూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇందాక గొడవలు అయితే చూసాం. ఇవి ఇంకా ఇది ఇక్కడ షాప్ దగ్గర బేల్స్ అండి. ఇవన్నీ ఓపెన్ చేయాలి, ఎందుకంటే మనకి ఇంకా ఓపెన్ చేయడానికి అంత ఖాళీ లేక చూడండి అక్కడ అలా డిస్పాచ్ అవుతూనే ఉంది సరుకు అంతా. అలా బిల్లులు వేస్తూనే ఉన్నాం, డిస్పాచ్ అవుతూనే ఉంది, అలా ఆటోలో వెళ్తూనే ఉన్నాయండి, అన్నీ జరుగుతూ ఉంది.
ఇలా రోజు కూడానండి.
డైలీ ఉంటుందండి, డైలీ స్టాక్ వస్తూనే ఉంటుంది, అలా వెళ్తూనే ఉంటుందండి. అందుకే అన్నామండి ఒక్కసారి విజిట్ చేయండి ఓలపల్లి అనేది.
రండి, వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు తప్పకుండా మన ఓలపల్లి హోల్సేల్ షాప్కి అయితే రండి.
స్టాక్ అనేది మాత్రం ఎవ్రీ డే అలా వస్తూనే ఉంటుందండి. అంటే చూడండి ఇక్కడ శారీ పెట్టుకోవచ్చు అంటే లంగాల్లో చూడ కలర్స్ కూడా మీకు అన్ని మంచి కలర్స్ ఉంటాయండి. క్వాలిటీ కూడా హెవీ పాపులర్ క్వాలిటీ అండి ఇది.
అంటే మీకు అలా వీడియో కాల్లో మీకు
చూడండి, వీడియో కాల్లో ఈవిడ అమ్మ చూపించరా, అగో అలా వీడియో కాల్లో ఇలాగా మీకు చూపిస్తారండి సారీస్ అన్నీ కూడా. మేడం వాళ్ళు తీసుకుంటున్నారు. అలా సారీస్ ఓపెన్ చేసి మీకు వీడియో కాల్లో చూపిస్తారు. సార్.
అంటే చూడండి, మీకు ప్రతి ఐటమ్ సిల్క్ చీర దగ్గర నుంచి ఫ్యాన్సీ సిరోస్కి స్టోన్ ఏదైనా సరే మీకు అన్ని క్వాలిటీ క్వాలిటీ క్వాంటిటీ చాలా ఎక్సలెంట్ ప్రైస్ దొరుకుతుంది మీ దగ్గర.
అన్నీ కూడా మన దగ్గర ఉంటాయండి.
చూడండి, మన షాప్లో ఇది ఇంకొక డిఫరెంట్ ఐటమ్ అని మీకు తెలిసిందే, లక్ష్మీపతి. చూడండి, లక్ష్మీపతి శారీస్, స్పేస్ సిల్క్ అన్నీ ఒకసారి స్టాక్ చూడండి మీరు.
మన దగ్గర ఎప్పుడు కూడా స్టాక్ ఉంటుందండి. వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళు దూరంలో ఉన్న ఒక్కసారి మా ఊలపల్లి ఊరు విజిట్ చేయండి తప్పకుండా.
అంటే ఒక్కసారి కొనకపోయినా సరే స్టార్ట్ చేసామన్న ఉద్దేశం ఉంటే కనుక కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి.
వ్యాపారం స్టార్ట్ చేసే ఉద్దేశం ఉంటే రండి, మీరు ఒకసారి వచ్చారంటే తర్వాత మీరే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారండి.
కంపల్సరీ విజిట్ చేయమని చెప్తున్నామండి. ఇది వచ్చేసి నెక్స్ట్ కాటన్ ఐటమ్ అండి ఇదంతా.
ఇక్కడ అన్ని కాటన్ శారీస్ ఉంటాయండి.
Cotton saris, tops, palazzo sets అన్నీ ఉంటాయండి ఇక్కడ మొత్తం అంతా.
అన్నీ ఉంటాయి.
చూడండి, టాప్స్లో బోల్డ్ అండ్ వెరైటీస్ అన్నీ ఉంటాయండి.
ఇవన్నీ కాటన్ శారీస్ అండి. అంటే ఏ శారీస్కి ఆ శారీస్ రూమ్ అయితే సెపరేట్ రూమ్ అయితే ఉంటుందండి ఇక్కడ.
సపరేట్ రూమ్ ఉంటుంది, సపరేట్ అవునండి. ఇది వచ్చి మొత్తం అంతా 3 పీస్ సెట్స్ అండి ఇవన్నీ.
డ్రెస్సుల్లో.
డ్రెస్సులో 3 పీస్ సెట్స్ అండి అవన్నీ. అంటే స్టాక్ చూసారు అలా క్వాంటిటీగా ఉంటూనే ఉంటుంది. ఇది వచ్చేసి మేడం మొత్తం అంతా ఇది బ్లౌజ్ సెక్షన్ అండి. ఇది
ఇక్కడ ఓన్లీ బ్లౌజ్ పీస్లు అవి ఉంటాయండి.
బ్లౌజ్ పీసెస్ ఉంటాయండి.
చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్లోనే వస్తాయండి. చక్కగా ఎంత దూరంలో ఉన్నా మీరు వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటే తప్పకుండా మా ఊలపల్లి హోల్సేల్ షాప్ని అయితే విజిట్ చేయండి. ఇక్కడ ఓన్లీ బ్లౌజ్ పీసులు ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్లోనే దొరుకుతాయండి. స్టాక్ ఇందాక చూపించాం కదా, అవన్నీ ఓపెన్ చేసి ఇక్కడైతే పెట్టాలి. బ్లౌజ్ పీసులు కూడా అయితే చాలా ఉన్నాయండి. ఇవన్నీ డ్రెస్సులు అండి.
3 పీస్ సెట్స్ అండి మొత్తం అన్నీ.
ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాం కదా, ఒకసారి ఆ వీడియో చూడండి. అందులో నచ్చితే కనుక ఫోన్ చేయండి పైన కనిపిస్తున్న నెంబర్కి.
మొత్తం ఐటమ్ అంతా కవర్ చేద్దాం రండి.
అంటే ఓలపల్లి అంటే ఒక 2-3 బేల్స్ పెట్టుకొని వ్యాపారం చేద్దాం అనుకుంటారండి చాలామంది. అలా కాదండి, మీరు ఇప్పుడు నుంచి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఉన్న స్టాక్ అంతా చూస్తూనే ఉన్నారు. అంటే ప్రతి ఐటెం కూడా మీకు తెలియడం కోసం ఇన్ని షాపులు అంటే ఇన్ని రూమ్స్ అన్నీ మేము కవర్ చేస్తున్నాం.
చూడండి బెయిల్స్ ఇంకా ఓపెన్ చేయలేదు.
అంటే ఓపెన్ చేయడానికి మన కస్టమర్లు ఫోన్ మాట్లాడడానికే వీళ్ళు రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు.
వీడియోస్ తీసి మన ఛానల్లో పెడతాను.
అది మీరు చూస్తున్నారు కదా, ఇన్ని కూడా అన్ని
ఇవన్నీ మీకోసమేనండి. మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్, వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు, వ్యాపారం చేస్తున్న వాళ్ళ కోసం అండి. ఇంకా చాలా బెయిల్స్ ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయాలి. శ్రావణ మాసం ఆఫర్ల కింద అయితే భలే భలే తక్కువ కాస్ట్లో సారీస్ అయితే ఉన్నాయండి. మన ఛానల్ని మీరు అలా చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ ఒకటి వీడియో పెడుతూ ఉంటాను. చూడండి మన సబ్స్క్రైబర్లే ఈ అమ్మాయి చూడండి, మీకు ఆన్లైన్లోని ఎవరైనా ఆర్డర్ చేస్తే అలా ఫోన్ తీసుకుని తనైతే రిప్లై ఇస్తుంది.
అంటే ఒక్కరనే కాదండి, మా అలా ఇస్తూనే ఉంటారండి.
ఇందాక షాప్లో ఇంకొక ఆవిడని చూపించాము, ఇప్పుడు ఇక్కడ
అలా మొత్తం మా స్టాఫ్ అంతా ఉంటూనే ఉంటారండి మా దగ్గర, అలా ఇస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే ఒకరి తర్వాత ఒకరికి రిప్లై ఇస్తూనే ఉంటారండి.
నలుగురు ఐదుగురు ఉంటారు. చూడండి ఇదంతా స్టాకేనండి.
సరే ఇలా ఇది కూడా చూడండి మేడం, మొత్తం అంతా మీకు
ఇవన్నీ కాటన్ శారీస్ అండి.
కాటన్ శారీస్, పెట్టుబడి శారీస్ మీకు నచ్చిందండి.
చూడండి ఇవన్నీ కాటన్ శారీస్, ఇవన్నీ పెట్టుబడి శారీస్, మెహందీ శారీస్.
అంటే మీకు ఏ షాప్ అయినా చూస్తే చూడొచ్చండి, చాలా నీట్గా ఉంటుంది. కానీ మాది అలా ఉండదు, ఎక్కడికక్కడ బేరం
అంటే ఈ వ్యాపారం చేసే వాళ్ళు వచ్చి ఇలా శారీస్ అవి తీసేసి ఇలా తీసుకోవాలి.
అంటే అంటే సర్దడానికి కూడా అంత ఖాళీ ఉండదండి.
సర్దడానికి కూడా వాళ్ళకి ఖాళీ లేదు. చెప్తున్నాను కదా, మన హోల్సేల్ షాప్లు అయితే ఓలపల్లిలో 7 ఉన్నాయండి. ఇంకో మీరు ఒక్కసారి విజిట్ చేయండి. మీరు విజిట్ చేస్తే మీ షాపుకి తగ్గట్టుగా అన్నీ ఒకేసారి తీసుకెళ్తారు.
పాపం ఇందాక ఒక కస్టమర్ అదే అంటున్నారండి, నేను ఎక్కడి నుంచి వచ్చాను, విజయవాడ నుంచి, కాకపోతే బిక్కవోలులో దిగి ఆటో
అదే ఈ వీడియో స్టార్టింగ్లో పెట్టాం కదా, ఆవిడ విజయవాడ నుంచి వచ్చారు.
ఆటో ఎక్కువచ్చాను, ఏంటిది అంత పల్లెటూరు వాతావరణం ఉంది, అసలు ఇంత స్టాక్ ఉంటుందా, ఎంత క్వాలిటీగా ఉంటాయని అనుకున్నారు. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆవిడ మాత్రం ఫుల్ సాటిస్ఫై అయ్యారండి.
మొత్తం చాలా స్టాక్ అయితే తీసుకున్నారు ఆవిడ.
స్టాక్ తీసుకున్నారు, క్వాలిటీ విషయంలో అన్ని విషయంలో కూడా చాలా సాటిస్ఫై అయ్యారండి వాళ్ళు.
చూడండి ఇదంతా స్టాకే. అందుకే మీరు ఒక్కసారి వచ్చారనుకోండి, ఇక్కడ 7 ఉన్నాయి హోల్సేల్ షాపులు. ఈ షాపులు అన్నీ కూడా మీరు మీకు దగ్గరుండి అయితే చూపిస్తారండి. మీరు వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటే కనుక చక్కగా ఒక్కసారి మన ఓలపల్లి హోల్సేల్ షాప్కి అయితే రండి.
అంటే ఇప్పుడు శ్రావణ మాసం సీజన్ కదండి, ఇప్పుడు ఆన్లైన్లో పెట్టుకునే కన్నా ఒకసారి విజిట్ చేస్తే మీకు ఇంకా మా కోసం, మా ఐటెం కోసం, మా ఊరి కోసం మొత్తం అన్ని మీకు అర్థమవుద్దండి.
ఇవన్నీ కూడా
లెగ్గిన్స్ అండి.
లెగ్గిన్స్ అండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, స్టాక్ ఎంత ఉందో. ఇంకా ఉన్నాయండి, ఓపెన్ చేయాలి బెయిల్స్. మనకి ఇంక బెయిల్స్ అయితే వారానికి 2-3 సార్లు వస్తూనే ఉంటాయండి. స్టాక్ అయితే అలా ఉంటూనే ఉంటుంది.
స్టాక్ మాత్రం అలా వస్తూనే ఉంటుందండి. అసలు స్టాక్ అంటే ఆగే పని ఉండదండి.
చూడండి అటువైపు కూడా ఇదంతా స్టాకే. ఇదంతా ఎందుకు తీస్తున్నామంటే అండి, కొత్తగా వ్యాపారం చేసుకునే వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు తప్పకుండా మన ఊలపల్లి హోల్సేల్ షాప్కి అయితే రండి. ఇంకోటి ఏంటంటే కొంతమంది కామెంట్లు చేస్తున్నారు, తక్కువ స్టాక్ ఉంది, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని. మేము వీడియోస్ తీసేదే మన సబ్స్క్రైబర్స్, మన కస్టమర్స్ కోసం కదండి. చూడండి ఇదంతా స్టాకేనండి. మీకు అలా స్టాక్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుందండి. మీరు ఒక్కసారి వచ్చారనుకోండి మీకే అలవాటు అయిపోతుంది ఊలపల్లి ఊరు.
ప్లెయిన్లో ఒక different different fabrics, different different item అనేది అంతను. అంటే ఇది నెట్ అంటారు, ఇది దీని ప్లెయిన్లో నెట్ అండి ఇది.
అదంతా స్టాకేనండి బాబు. చూడండి ఇదంతా మీకోసమే.
ఇది కూడా మనం చూపించాం, మనం ఇది గతంలో సింగిల్ యూనిఫామ్ కలర్స్ పెద్ద ఆల్రెడీ చూపించాము వీడియోస్.
మన ఛానల్లో చూపించాం కదా.
ఇదంతా ప్లెయిన్లో ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అండి అంతా. చూడండి
ఒక్కసారి మన ఛానల్లో అన్ని వీడియోస్ ఒక్కసారి చూడండి బాబు, ఎంత ఉందో చూడండి బాబు స్టాక్ అసలు. ఇదంతా చెప్తున్నాను కదా, ఎందుకు తీస్తున్నానంటే మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు, వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు మీరు ఖచ్చితంగా రండి. మీరు
అంటే ఫాల్ దగ్గర నుంచి కాటన్ చీర, సిల్క్ ఐటమ్, ప్లెయిన్, మీ ఇష్టం అంటే ఏదైనా అన్నీ అలా సెట్ అయిపోద్దండి.
మన దగ్గర మన దగ్గర స్టాక్ అయితే అలా ఉంటూనే ఉంటుందండి. చూడండి అసలు ఎంత స్టాక్ ఉందో అసలు.
ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అండి ఇవన్నీ.
చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయండి. సార్ మన వీడియోస్ అన్నీ చెక్ చేయండి. ఈ రూమ్లో కూడా ఉంటాయి చూడండి.
చూడండి
ఇదంతా స్టాకేనండి. యూనిఫామ్ అండి. మెహందీ ఏమైనా ఫంక్షన్స్ అయినా ఒకేలాంటి శారీస్ కట్టుకోవాలి అనుకుంటారు కదా కోలాటాలకి అలా. ఇవి లంగా ఓణీలు హాఫ్ శారీస్ అండి. చూడండి ఈ రూమ్లోంచి బయటకైతే చూపిస్తున్నాను. ఇదంతా మొత్తం స్టాకేనండి.
చూడండి, ప్లెయిన్లో కూడా ఇన్ని రకాలు అయితే ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర.
ప్లెయిన్లో అయితే అన్ని రకాలు ఉంటాయి. స్పేస్ సిల్క్, నార్మల్ శారీస్ అన్నీ ఉంటాయి.
జార్జెట్ 60 గ్రాము.
అవి కూడా చాలా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో అయితే ఉంటాయండి.